బయట ఉన్న వ్యక్తిని చూసి చాలా కంగారు పడిపోతాడు. తనకి చెప్పాను కదా ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని. ఇక వెంటనే తన దగ్గరకు వెళ్తాడు. అప్పటికే కేదార్నాథ్ బయట ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. హరిశ్చంద్ర ప్రసాద్ కంగారు పడ్డం చూసి, ఏంటి ఎప్పుడూ బావ గంభీరంగా ఉంటాడు కదా, అలాంటిది ఈ వ్యక్తిని చూసి ఎందుకు ఇంత కంగారు పడిపోతున్నాడు, అసలు ఈ వ్యక్తి ఎవరు, ఇప్పటి వరకు నేను చూడలేదు, అసలు బావ ఈయనతో ఏం మాట్లాడతాడు అని చాటుగా విందామని ఇక ఫోన్ కట్ చేసి హరిశ్చంద్ర ప్రసాద్ ఆ వ్యక్తితో మాట్లాడే మాటలు అన్నీ చాటు నుంచి వింటూ ఉంటాడు. హరిశ్చంద్ర ప్రసాద్ వచ్చిన వ్యక్తితో, ఏంటయ్యా నీకు అసలు బుద్ధుందా, ఎందుకు ఇంటికి వచ్చావు అని అంటే, సార్ నేను మీకోసం ఫోన్ ట్రై చేశాను కానీ కలవలేదు అని అంటే, ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది, అయినా ఒక రెండు మూడు గంటలు పోయిన తర్వాత తిరిగి చెయ్యాలి కానీ ఇలా ఇంటికి వచ్చేస్తావా అని అంటే, అది కాదు సార్ అని అంటాడు. ఏంటి ఎందుకు వచ్చావు చెప్పు అని అంటే, సార్ మీరు నాగేంద్ర ప్రసాద్ గారి పేరు మీద అపార్ట్మెంట్ కట్టించారు కదా అని అంటే, అవును అది ఎంత బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు అని అంటే, సార్ అదే దాని మీద వచ్చిన రెంట్ డబ్బులు బ్యాంకులో వేద్దామని అనుకునేసరికి అవ్వలేదు సార్ ఆ అకౌంట్లోని అని చెప్తాడు. అవ్వకపోతే అది బ్యాంకుకి వెళ్ళి ఆ ప్రాబ్లం ఏంటో చూడాలి కానీ ఇలా ఎందుకు ఇంటికి రావడం, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఈ విషయం ఎవరికీ తెలియకూడదని నేను నీకు ముందే హెచ్చరించాను కదా అని చెప్తాడు. అది కాదు సార్ అంటే, ఇంకేం చెప్పొద్దు, ఎప్పుడూ ఇంటికి రాకు అని చెప్పి ఆ వ్యక్తిని పంపించేస్తాడు. ఇక ఎవరూ చూడలేదు కదా అని హరిశ్చంద్ర ప్రసాద్ అనుకుని లోపలికి వెళ్ళిపోతాడు. కైలాష్నాథ్, అమ్మ బావా నీకు ఇంకా తమ్ముడి మీద మమకారం పోలేదా, ఆ రోజు నువ్వు ఫ్యామిలీ ఫోటో చూస్తున్నప్పుడే నువ్వు మీ తమ్ముడి కోసం బాధపడడం నేను గమనించాను, ఇలాంటిది ఏదో ఉంటుందని నేను ముందే అనుకున్నాను, ఇలా జరగకూడదనే కదా మీ అన్న తమ్ముల్ని విడగొట్టాను, ఆ నాగేంద్ర ప్రసాద్ని బయటకు పంపించేశాను, నువ్వేమో వెళ్ళిపోయిన మీ తమ్ముడి కోసం ఆస్తులు కూడబెడుతున్నావు, ఇప్పుడే ఈ విషయం సౌదామినితో చెప్తానని కైలాసనాథ్ అనుకుంటాడు. ఆఫీస్లో మైథిలి చిన్ననాటి వాళ్ళ బావ ఫోటో చూసుకుంటూ మా బావ ఇప్పుడు ఎలా ఉంటాడో ఏంటో అని ఊహించుకుంటూ ఇక ఒక బొమ్మ అయితే గీస్తుంది. ఆ బొమ్మ నిన్న గీసుకున్న దుష్టా బొమ్మలాగే వస్తుంది. ఏంటి మా బావ బొమ్మ కూడా ఈ దుష్టా బొమ్మలాగే వచ్చింది, చిచ్చి మా బావ చాలా బాగుంటాడు, చాలా అందంగా ఉంటాడు అని అనుకునేసరికి ఇక సాకేత్ అయితే తన ఉంగరం పోయిందంటూ బయటకు వచ్చి వెతుకుతూ ఉంటాడు. ఇంతలో బంటి వచ్చి.
ఏమైంది, ఏదో నిశ్చింతగా వెతుకుతున్నావు అని అంటే, ఒరే అది నిశ్చింత కాదురా, నా ఉంగరం పోయింది, అదే వెతుక్కుంటున్నాను అని అంటే ఇంతలో చందన వస్తుంది. ఏమైంది బావా అని అంటే, చందన నాకు మమ్మీ గిఫ్ట్గా ఇచ్చిన డైమండ్ రింగ్ పడి ఎక్కడో పడిపోయింది, అది కనిపించడం లేదు, దానికోసమే వెతుకుతున్నాను అని చెప్తే చందన ఇక స్టాఫ్ అందరితో బాస్ డైమండ్ రింగ్ పడిపోయింది, అందరూ వెతకండి అని చెప్తుంది. ఇక అందరూ సాకేత్ డైమండ్ రింగ్ కోసం వెతుకుతూ ఉంటారు. మైథిలి మాత్రం ఇక ఏమీ వెతకకుండా తన పని తను చూసుకుంటుంది. మైథిలి అలా తన పని తను చూసుకుంటూ ఉంటే ఇక ప్యూన్ ఫ్రేమ్ అయితే, ఏంటి మేడం అందరూ రింగ్ కోసం వెతుకుతుంటే మీరు మాత్రం ఎందుకు వెతకడం లేదు అని అంటే, ఎందుకు వెతికి టైం వేస్ట్ చేయడం, ఏదైనా తెలివిగా ఆలోచించాలి అని అంటే, ఏంటి మేడం వెతకకుండా ఎలా దొరుకుతుంది అని అంటే, నువ్వు నాలా ఆలోచించవు గనకే నువ్వు ప్యూన్ అయ్యావు, నీ నేను చూడు బిందాస్గా ఉన్నాను అని అంటుంది. చందన అయితే ఏంటి ప్రేమ్ నీకు తనతో మాటలేంటి అని అంటే, లేదు మేడం వెతుకుతున్నాను అని ప్రేమ్ అంటాడు. ఏంటి మైథిలి నీకు చెప్తే వినబడదా, అందరూ వెతుకుతున్నారు కదా నువ్వు వెతుకు అని చందన అంటే, ఏంటి మేడం ఇలా అందరూ వెతికితే టైం వేస్ట్ అవుతుంది కదా అని అంటే, సాకేత్ టైం వేస్ట్ అయినా పర్వాలేదు, నా ఉంగరం నాకు దొరకాలి, అది నాకు చాలా ఇంపార్టెంట్ అని అంటాడు. సార్ ఇలా వెతకడం కన్నా నా దగ్గర ఒక ఉపాయం ఉంది అని చెప్తే, ఏంటా ఉపాయం, నువ్వు నిమిషంలో ఆ రింగు ఎక్కడ ఉందో కనిపెట్టగలవా అని సాకేత్ అడుగుతాడు. అవును బాస్, ఆ రింగ్ ఎక్కడుందో నేను కనిపెడతాను అని మైథిలి.